Hello hi guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియోలో అయితే నేను మీకు క్రిస్పీగా టేస్టీగా ఉండే వడియాలు ఎలా పెట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. బియ్యాన్ని నానబెట్టి చేస్తాను ఈ వడియాలు అయితే నేను. సో దీనికోసం ముందుగా రాత్రి పడుకునే ముందు వన్ కేజీ రేషన్ బియ్యాన్ని అయితే నీట్గా కడిగి నానబెట్టేసుకున్నాను అనమాట. దీన్ని మార్నింగ్ లేవగానే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. మనం దీన్ని దోశ పిండిని అయితే ఎలా మిక్సీ చేసుకుంటామో సో అదే కన్సిస్టెన్సీలో అంతే మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా ఉండాలన్నమాట పిండి అనేది. సో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. సో ఇదే విధంగా మిగతా బియ్యాన్ని మొత్తాన్ని మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సో మీరు చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంది, చాలా థిక్గా ఉందన్నమాట. ఇంత థిక్గా మనకు అవసరం లేదు వడియాలు పెట్టడానికి. సో పల్చగా ఉండాలన్నమాట. సో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని నీట్గా కలిపేసుకొని పెట్టేసుకుంటున్నాను నేను. సో చూడండి ఎంత పల్చగా ఉందో. సో ఇలా ఉండాలన్నమాట మనకి పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎసరు కోసం స్టవ్ పైన వాటర్ అనేది కొలత చెప్తున్నాను మీకు. మనం ఏ బౌల్తో అయితే రైస్ తీసుకుంటామో అదే బౌల్తో ట్వెల్వ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. మనం ఒక బౌల్ రైస్ తీసుకుంటే ట్వెల్వ్ బౌల్స్ వాటర్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే ఒక పెద్ద గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. స్టవ్ మీద వాటర్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఓమం వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోండి, వీలైనంత తక్కువగా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే వడియాలన్నీ పెట్టేసిన తర్వాత సాల్టీగా అయిపోతాయి. అండ్ అలాగే ఒక పది పచ్చిమిర్చి అండ్ అలాగే ఒక చిన్న అల్లం ముక్కనైతే ఇలా కచ్చా పచ్చగా రోట్లో దంచుకొని యాడ్ చేసుకుంటున్నాను నేను. సో దీన్ని అన్నిటినీ నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్ అనేది మరగాలన్నమాట. మొత్తము వాటర్ అన్నీ మరిగేంత వరకు స్టవ్ ఫుల్లో పెట్టి ఉంచాలి. సో వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇలా మరుగుతూ ఉండాలి వాటర్. ఇలా మరుగుతున్నప్పుడైతే మనం ఇంతకుముందు మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పిండిని అయితే ఇలా సన్నగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పోసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. కలపడం ఆపేస్తే ఇలా ఉండలు కట్టేస్తుంది. సో కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అలాగే ఇలాగే ఈ పిండిని కంటిన్యూస్గా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ అలాగే చల్లారక ముందుకే ఇలా ఒక కాటన్ శారీ తీసుకొని ఇప్పుడు నీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము వడియాలు అనేది పెట్టుకోవాలన్నమాట. సో మీకు నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చు, రౌండ్ అనేది కాదు. కాటన్ శారీ అయితే తీసుకోండి, మంచిగా వస్తాయి. వీలైతే ఒక ప్లాస్టిక్ కవర్ పెద్దది ఉంటే దానిపైన కూడా పెట్టేసుకోవచ్చు మీరు, ఎందుకంటే దానిపైన ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఇలాగే వడియాలన్నీ పెట్టేసుకోవాలన్నమాట. ఈ వడియాలు మొత్తం డ్రై అవ్వడానికైతే టూ డేస్ ఖచ్చితంగా పడుతుంది. ఈరోజు ఈ సైడ్ నుంచి మొత్తం డ్రై అయిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసుకోవాలి. ఇవి మొత్తం డ్రై అయిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ, కాటన్ శారీ అయితే వాటర్ కొన్ని చల్లుకుంటూ ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. సో వాటర్ చల్లితే ఈజీగా వస్తాయి. సో ప్లాస్టిక్ కవర్ పైన పెడితే అయితే నీట్గా వచ్చేస్తాయి, వాటర్తో పని లేదు మనకి. సో ఇలాగే మిగతా వడియాలన్నీ పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, ఒక డేకి ఇలా అయిపోతాయి, టూ డేస్కి ఇలా డ్రైగా అయిపోతాయి పూర్తిగా. సో వీటిని వాటర్ చల్లుతూ ఫ్లిప్ చేసుకోవాలి, చూసారు కదా. సో ఇలాగా నేను టూ టైప్స్ వడియాలు చేశాను. ఒకటి జీరా వేసి కూడా చేశాను అనమాట, కొంచెం పిండితోని. సో ఎంత పర్ఫెక్ట్గా ఎండిపోయాయో చూడండి. ఇదే విధంగా మీకు నచ్చినట్టు వడియాలు పెట్టుకోవచ్చు అనమాట. సో జీరా ఓమనే కాకుండా మీకు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు ఇందులో. సో అంతే అండి, ఎటువంటి హడావిడి లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ క్రిస్పీగా ఉండే టేస్టీ వడియాలు అయితే ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు మనము. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
Well, I don't wanna jinx it, baby, and twist myself at the spine.
చూడండి గాయస్, వీటిని ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా పొంగుతున్నాయో. సో చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఈ వడియాలు అయితే. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఎలా వచ్చాయనేది నాకు కామెంట్స్లో చెప్పండి.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight.
So guys అంతే అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.